Hello అండి, welcome to Dharshith Talks. ఇవాల్టి special protein and fibre rich aloo chole masala curry. ఇది రోటీ, నాన్, పూరి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. చాలా simple and 10 minutes recipe. Just chole రెడీగా నానబెట్టి ఉంటే సరిపోతుంది. Let's start. ఒక 1 కప్ చోలే నైట్ అంతా లేదంటే ఒక 4 to 6 hours నానబెట్టి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసి కొంచెం సాల్ట్, 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేలా కుక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లో ప్రెషర్ అంతా తీసేసి మీడియం సైజ్ పీల్ చేసుకున్న ఆలు యాడ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక 3 to 4 whistles వచ్చేలాగా మెత్తగా కుక్ చేసుకోవాలి. చోలే కొంచెం కూడా పలుకు ఉండకూడదు. ఆలు చోలే సేమ్ టైంలో కుక్ అవ్వవు కదా, అందుకని ఇలా చేస్తే కరెక్ట్గా కుక్ అవుతాయి అన్నమాట. ఇక ఇప్పుడు ప్యారలల్గా ఒక ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ హీట్ చేసుకుని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకోండి. నేను తాలింపు వేయలేదు, బట్ మీరు వేసుకోండి, బాగుంటుంది. ఇక తాలింపు వేగాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ చీలికలు వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని మెత్తగా కుక్ చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేసి మెత్తగా అయిపోయాక ముందుగా కుక్ చేసేసుకున్న ఆలు చోలేని వాటర్తో సహా యాడ్ చేసేసుకొని కుక్ చేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక 1 టేబుల్ స్పూన్ చోలే మసాలా, టేస్ట్కి సరిపడా కారం, సాల్ట్ యాడ్ చేసుకొని 2-3 మినిట్స్ థిక్ గ్రేవీ వచ్చేలాగా కుక్ చేసుకోండి. ఇక ఇప్పుడు థిక్ గ్రేవీ వచ్చేసాక ఒక 1 కప్ వాటర్ యాడ్ చేసుకుని లూజ్ గ్రేవీ వచ్చేలాగా కుక్ చేసుకోండి. చోలే చల్లారే కొద్దీ వాటర్ పీల్ చేస్తుంది, డ్రైగా అయిపోతుంది. సో అలా ఉండకూడదంటే వాటర్ యాడ్ చేసుకుని లూజ్ గ్రేవీ లాగా కుక్ చేసుకోవాలి. అంతే అండి, you're done. Simple super tasty chole masala ready అయిపోయింది. సాల్ట్, కారం ఏదైనా కావాలంటే అడ్జస్ట్ చేసేసుకొని దింపేసుకోండి. హాట్ హాట్గా పూరి రోటీతో సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ ఆయిల్ మసాలా లేకుండా చాలా లైట్గా ఉంటుంది ఈ రెసిపీ. ఏంటి నచ్చిందా? మరి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం దర్శిత్ టాక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.